హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే అసలు గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోయినా సరే ఇండక్షన్ మీద వంట చేశాను అనమాట. ఇండక్షన్ మీద అంటే నిన్న పట్టిన దోసపిండి ఉంది, ఆ దోసపిండితోనే ఇడ్లీలు కూడా వేసా. అయిపోయినాయి, ఒకటే ఉంది. పర్లేదు, ఎలా వచ్చాయంటే అవుట్ కూడా లాగా వచ్చాయి. అయ్యే హ్యాపీగా తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. మా పాప కూడా పడుకుంది. ఈరోజు అసలు ఏందో లేవగానే తలనొప్పి వచ్చేస్తుంది ఎందుకు. పాప పడుకుంది, లైట్ ఆఫ్ చేసా, పడుకుందనమాట పాప. తనకు కూడా పాపం నీరసంగా ఉంది, చాలా రోజులు కదా జ్వరం వచ్చి, ఎందుకు ఆ నీరసం అనేది పోవట్లే. కొంచెం చికా చేసింది, మొన్నైతే బాగా చేసింది, ఇప్పుడైతే పర్లేదు, కాసేపు ఆడుకుంటుంది, కాసేపు చికా చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే పని అంతా చేసుకోవాలి, వాషింగ్ మిషన్లో బట్టలు వేసా. ఇంక ఇండక్షన్ మీద స్టీల్ ఒక్కటే పనిచేస్తుంది కాబట్టి స్టీల్ నా కాడ తక్కువ ఉన్నాయి, అంటే ఇవి ఉన్నాయిలే కానీ ఇవి ఉన్నాయిలే కానీ ఇవి పెద్ద పెద్దవి కదా, ఇంత పెద్ద గిన్నెలలో ఎక్కడ వండుతాను లేదా అన్నామని ఒకటి ఉన్నది, ఇంతకంటే సైజు గిన్నె ఇదిగో ఇదనమాట. ఈ గిన్నెలో పెడుతున్నాను, దీంట్లో పెడితే సరిపోద్ది. ప్లస్ అందులో ఒకటి ఇది అనేది మందంగా ఉంటుంది, ఇది స్టీలే కానీ కొంచెం పలచగా ఉన్నాయి, అడుగనేది అంటిపోయి మాడిపోతుంది ఇండక్షన్ మీద, అందుకని ఇందులో వండట్లేదు, అందులో అదే కడిగేసి పెడుతున్నా. ఒకవేళ మళ్ళీ వండుకోవాలంటే కర్రీకి కూడా అంతే, కర్రీకి కూడా ఈ గిన్నె యూజ్ చేస్తున్నా. ఇదైతే ఇంకా మందంగా ఉంది, అసలు మాటలేదు, మా అచ్చం గ్యాస్ మీద చేసినట్టే వస్తుంది కర్రీ కూడా. నేను నైట్ నైట్ అయిపోయింది అనమాట, ఎగ్ చారు చేసా, ఎగ్ చారు కూడా సూపర్గా కుదిరింది. ఇప్పుడు కూడా ఏదో కర్రీ చేయాలి, ఏం చేస్తాం గ్యాస్ వచ్చే వరకు. అంటే మాకు ఎక్స్ట్రా గ్యాస్ లేదనమాట, ఎక్స్ట్రా గ్యాస్ ఎందుకులే మనం ఉండేది రెంట్కి అక్కడికెక్కడ మోతవారు అని ఇండక్షన్ తీసుకున్నాం. రీసెంట్గా తీసుకున్నాం, తీసుకున్న వెంటనే ఇండక్షన్ గురించి కూడా ఒక వీడియో చేశా, కావాలంటే వెళ్ళి చెక్ చేసేయండి నా ఛానల్లో. ఇప్పుడు ఇండక్షన్ మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి వండుకుంటూ రావాలన్నమాట. పర్లేదు బాగానే ఉంది. ఎట్లా అనిపిస్తుంది అంటే కట్టెల పొయ్యి మీద వండుతాం కదా అలా అనిపిస్తుంది, ఒక్కటే పెట్టి వండడం ఒక గిన్నె, ఆ ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. గ్యాస్ ఎప్పుడు వస్తుందో చూడాలి, బుక్ అయితే చేసినాం, వస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్లో వస్తుంది మాకు, బుక్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లోకి. చూడాలి ఏం జరిగిద్దో. ఈరోజు గ్యాస్ రా అంటే అంత ఇబ్బంది ఏం లేదు, వచ్చినా రాపోయినా ఏం లేదు, ఎందుకంటే ఒక్కసారే కదా, అంటే ఈ ఉదయం టిఫిన్ తింటాం, మధ్యాహ్నమే కదా అన్నం తినేది. అన్నం తినే టయానికి ఒక పూట వండేసుకుంటే సరిపోయింది, మళ్ళీ ఎప్పటికో సాయంత్రానికి. ఇక సాయంత్రం ఒకవేళ ఆకలి అనిపిస్తే ఏదో ఒకటి స్నాక్స్ అన్నా, లేకపోతే టీ, బ్రెడ్, రస్కు, ఇంక ఇంట్లో ఏ ఒకటి ఉంటూనే ఉంటాయి ఎప్పుడైనా. ఇప్పుడు బ్రెడ్ ఉంది అయినా సరే రస్కు తెప్పించా, అలా పిల్లలు ఉంటారు కదా ఏదో ఒకటి. మా పాపకైతే ఈ రస్కులు ఇవంటే చాలా ఇష్టం, బాగా తింటుంది అనమాట. అవి నోట్లో వేసుకొని నానబెట్టుకొని నానబెట్టుకొని తింటుంటుంది.
అలా అవుతుందన్నమాట. ఇండక్షన్ తీసుకోవడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయండి నేను అసలు అనుకోలేదు. అయిపోయగానే ఎప్పుడు మాకు ఎక్స్ట్రా గ్యాస్ లేదు కాబట్టి ఎప్పుడైనా సరే అది వచ్చిన దాకా వెయిట్ చేసేదనమాట. ఇక రైస్ కుక్కర్లో అన్నం పెట్టేదాన్ని. రైస్ కుక్కర్ కూడా నాది పెద్దది, రెండు కేజీలది. మేము వండుకునే ఇద్దరు అంటే హ్యాపీ కొంచెమే తింటాడు కదా, మా ఇద్దరు వరకు అంత పెద్ద గిన్నె అంటే అది లోడ్ అనేది తీసుకోలేకపోతుంది, ఎమ్మటే స్విచ్ అనేది పడిపోతుంది అనమాట. దానికి సరైన బరువు ఉంటేనే ఆ రైస్ కుక్కర్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా ఆ రైస్ కుక్కర్ కూడా తీసి పైన వేసిన, అది వేసి చిన్నది తీసుకోవాలని, లేకపోతే అదే ఉంచుకొని ఇక ఇంతే గెస్ట్లు ఎప్పుడైనా ఎవరైనా చుట్టాలు ఎక్కువ వచ్చినప్పుడు అందులో పెట్టుకోవచ్చులే అని రైస్ కుక్కర్ పైన వేసా. ఇలాంటి టైంలో రైస్ కుక్కర్ కూడా అప్పుడు బాగా యూజ్ అయ్యే. ఇండక్షన్ వచ్చిన కాడి నుంచి ఇండక్షన్లోనే వండుతున్నా. చిన్న రైస్ కుక్కర్ ఒకటి తీసుకోవాలి. మరి అన్నం పెడుతున్నా పాపతోని హ్యాపీతోని గడిచిపోతుంది, అంటే ఇట్లా టైం తెలియకుండా ఉంటుంది, అది మాడిపోతుంది. పాలు కూడా అంతే, ఎన్నిసార్లు పాలు మాడబెట్టినో ఎన్నిసార్లు అన్నం మాడబెట్టినో అట్లా మర్చిపోతాను అనమాట. ఎవరైనా వచ్చి మాట్లాడుతాను ఇంకంతే, ఇంకా సో సో దేవారం నాతో అట్లుంటుంది. అందుకని అర్జెంట్ రైస్ కుక్కర్ తీసుకోవాలి. నా వల్లనే గ్యాస్ అయిపోయిందని నాకు కూడా కొంచెం డిసప్పాయింట్ ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా అన్నం మాడిపోద్ది, పాలు దానికే ఎక్కువ ఖర్చు అయిపోద్ది కదా, గ్యాస్ మాడిపోతుంటుంది, పాలు ఇరిగిపోతుంటుంది, అది పాలు కూడా మరిగిపోతుంటాయి, టీ కూడా ఎన్నిసార్లు పెట్టి ఎన్ని గిన్నెలు పడేసిండో. మా ఆయన ఎప్పటికీ ఇంట్లో ఉన్న గిన్నెలు మొత్తం నీ టీకి నీ అన్నానికే మాడిపోయి పడేస్తాను అని. మా ఆయన తెలియకుండా మా ఆయన వచ్చేసరికి పడేసేది అనమాట. అయినా సరే అనేటోడు అది ఉండాలిగా ఏది అని, అంటే ఇంట్లో స్మెల్ వచ్చేది కదా మాడిపోయిన ఏదన్నా అయినా సరే, అలా అడుగుతూ ఉండేదన్నమాట. సో ఇప్పుడైతే మార్నింగ్ వచ్చేసి ఇదే, అంటే నేను వంట చేసుకోవాలి కదా. సో నెక్స్ట్ వీడియో కూడా పెడతా, వీలుంటే ఖచ్చితంగా చూసేయండి, ఎంజాయ్ చేసేయండి. Okay friends, bye.